ఇక హైదరాబాద్ లో గణేష్ విగ్రహ నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. నిమజ్జనం కోసం పోలీసులు, జీహెచ్ఎంసీ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశాయి. ట్రాఫిక్ మళ్లింపులు, క్రేన్ల ఏర్పాటు, వ్యర్థాల తొలగింపు, నీటి వనరుల భద్రత, అదనపు పోలీసు బలగాల మోహరింపు ఏర్పాటు చేశారు. నిమజ్జనం కోసం 30,000 మందికి పైగా పోలీసులు, 14,486 మంది పారిశుధ్య కార్మికులు, అనేక క్రేన్లు అందుబాటులో ఉన్నాయి. ఇక పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ ఫీల్డ్లో సిద్ధంగా ఉన్నారు. కుమార్, వినాయక చవితి ఎంత ఘనంగా జరుపుకుంటాము, నిమజ్జన ప్రక్రియ హైదరాబాద్లో అంతకంటే ఘనంగా జరుగుతుంది. ప్రస్తుతం ఎన్ని విగ్రహాలు నిమజ్జనం అయ్యాయని చెప్తున్నారు? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎలా కనిపిస్తుంది అక్కడ మీకు హడావుడి?
Thank you Satish. Hyderabad నగర వ్యాప్తంగా కూడా గణేష్ నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఇప్పటి వరకు కూడా ఇటు హైదరాబాద్ నగరంలోని పలు చెరువుల్లోని ఏదైతే గణేష్ నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఈ నిమజ్జనాలకు సంబంధించి ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు ఇటు పోలీస్ వ్యవస్థ కూడా కొన్ని ఏర్పాట్లు అయితే చేశాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు గణేష్ నవరాత్రులు 11 రోజుల పాటు ఏదైతే గణేష్ ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఇటు ప్రపంచ అంటే ఇటు దేశవ్యాప్తంగా కూడా ఈ 11 రోజుల పాటు గణేష్ ఉత్సవాలు అయితే కొనసాగుతాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్లోని చూసుకున్నట్టయితే ఇటు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని లక్షల విగ్రహాలు అయితే నిమజ్జనాలు అయితే, అలాగే ట్యాంక్ బండే కాకుండా ఇటు కూకట్పల్లి ఐడిపిఎల్ చెరువు కావచ్చు, లేదంటే ఇటు ప్రగతి నగర్ చెరువు కావచ్చు, లేదంటే ఇటు ట్యాంక్ బండ్ కావచ్చు, అలాగే మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, ప్రతి చోట కూడా ఏదైతే ఈ నిమజ్జనాలు అయితే కొనసాగుతాయి. ముఖ్యంగా చాలామంది కూడా ఏదైతే ఇటు 3 రోజుల్లో పండగ అవ్వగానే నిమజ్జనాలు అయితే చేస్తారు, అలాగే 5 రోజులకి చేస్తారు, 9 రోజులకి చేస్తారు, 11 రోజులకి చేస్తారు. ఇప్పటికే 5 రోజులు పూర్తయిన నేపథ్యంలో ఇప్పటికే చాలా వరకు కూడా ఏదైతే ఈ నిమజ్జనాల కార్యక్రమం అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులతో కూడా పాటు ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా 11వ రోజు జరిగే నిమజ్జనాలకు మాత్రం పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు 30,000 మంది పోలీసులతో ఏదైతే ఈ భద్రత అయితే ఏర్పాటు చేశారో, అలాగే ప్రతి చోట కూడా ఇటు మొబైల్ క్రేన్స్తో పాటు అన్ని క్రేన్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క ఇటు జిహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులు కూడా 14,000 పైచిలుకు మంది ఏదైతే ఈ వ్యర్థాలను తొలగించడానికి కూడా ఏదైతే వాళ్ళనైతే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇటు పోలీసులు ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా చేసి ఇప్పటికే రూట్ మ్యాప్స్ని కూడా ఏదైతే విడుదల చేయడం జరిగింది. అలాగే మరొక పక్క ఇటు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇందుట్లో హైదరాబాద్లో చూసుకున్నట్టయితే మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి, అలాగే ఆ తర్వాత బాలాపూర్ గణపతి కూడా. ఎందుకంటే బాలాపూర్లో లడ్డు వేలం కూడా ఏదైతే రికార్డు స్థాయి ప్రతి సంవత్సరం కూడా రికార్డు స్థాయిలో పలుకుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా ట్యాంక్ బండ్లోనే నిమజ్జనాలు అయితే మొట్టమొదటిగా ఇటు ఏదైతే ఖైరతాబాద్ మహాగణపతిని అయితే నిమజ్జనం చేస్తారు. క్రేన్ నెంబర్ 4 దగ్గర మహాగణపతిని అయితే నిమజ్జనం చేస్తారు. ఆ తర్వాత ఇటు వరుసగా నిమజ్జనాలు కొనసాగుతుంటే కొన్ని లక్షల వరకు ఏదైతే విగ్రహాలన్నీ కూడా ట్యాంక్ బండ్లో నిమజ్జనాలు అయితే కాబట్టి ముందుగానే పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటు ప్రజలకు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగే అక్కడ సేవలు అంటే ఇటు ఎమర్జెన్సీ సేవలు కావచ్చు, విద్యుత్ సేవలు కావచ్చు, లేదంటే ఇటు వాటర్ ప్యాకెట్స్ కావచ్చు, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఏర్పాటు చేసే విధంగా ఏదైతే ఇటు జిహెచ్ఎంసీ పోలీస్ వ్యవస్థ కూడా పనిచేస్తుందని చెప్పొచ్చు. Ravi, Satish.
Right, thank you Kumar.